తాపసార్చిత! నేను పాపకర్ముడనంచు నాకు వంకలు బెట్టబోకు సుమ్మి, నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక, అతి భయంకరులైన యమదూతలకు నన్ను నొప్పగింపకుమయ్య ఉరగశయన. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా, తండ్రివై నీవు పరపీడ తగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా.
ఓ తాపసాచరిత! నేను పాపకర్ముడని నాకు వంకలు పెట్టకు. ఎప్పుడో శిక్షలు వేయక నేడే శిక్షలు మైత్రితో విధించుము. నా పాపములకు నన్ను యమభటులకు అప్పగించిన అది నీకే అపకీర్తి. నువ్వే నన్ను దండించిన అది నీకు, నాకు కూడా మేలు కలుగజేయును.